ఫ్రెండ్స్, నేను మీ క్రేజీ vlogs channel అబ్బాయిని. ఈరోజు నేను వచ్చింది బటూటా మాల్కి. ఎందుకు వచ్చాను ఎందుకు వచ్చాను ఏ వర్క్ కోసం వచ్చాను మీకు మొత్తం చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు చూపిస్తా బటూటా మాల్ ఎలా ఉంటుంది మొత్తం. దుబాయ్లో ఇప్పుడు బట్ దుబాయ్లో ఉన్న మనం దుబాయ్లో బటూటా మాల్ ఎలా ఉంటుంది మొత్తం చూపిస్తా చూడండి.
దుబాయ్లో బటూటా మాల్ చూడండి, ఇదే దుబాయ్లో బటూటా మాల్ అంటారు. కనిపిస్తుందని అది చాలా దూరంలో ఉంది ఫ్రెండ్. అది ఇదే దుబాయ్లో బటూటా మాల్. ఇప్పుడు మనం లోపల ఎంట్రీ అవుతున్నాం చూడండి. ఎందుకోసం వచ్చే ఏం వచ్చా మొత్తం మీకు మొత్తం చూపిస్తా చూడండి. ఈరోజు నా ఒక్కరికి చుట్టూ ఉంది, మన వాళ్ళందరికీ డ్యూటీ ఉంది, వాళ్ళందరూ డ్యూటీలో ఉన్నారు.
చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే ఈరోజు చాలా ఎండగా ఉంది. ఇప్పుడైతే మనం లోపల ఎంట్రీ ఎంట్రీ అవ్వ అవుతున్నాం. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాం చూడండి. మొత్తం లోపల ఎలా ఉంటుందో చూపిస్తాం మీకు మొత్తం. దుబాయ్లో ఇక్కడైతే ఇది చాలా పెద్ద మాల్ అన్నట్టు. ఇక్కడ బటోటా మాల్ అంటే ఎవరికైనా తెలుసు ఇక్కడ దుబాయ్లో ఉండే వాళ్ళకి.
మనం ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాం ఫ్రెండ్స్ చూడండి. మనం ఇట్లా పైకి వెళ్ళాలి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి అన్నట్టు మనం.
మనమైతే లోపల ఎంట్రీ అయిపోయాం. మనమైతే ఇక్కడ ఇది మొత్తం ఫుడ్ కోర్ట్ ఏరియా అన్నట్టు. ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ చూపిస్తా చూడండి. ఇది మొత్తం ఫుడ్ కోర్ట్ ఏరియా అన్నట్టు. ఇది మొత్తం ఫుడ్ కోర్ట్ ఏరియా అన్నట్టు. ఫస్ట్ ఫ్లోర్ అంటే ఫుడ్ కోర్ట్ ఏరియా ఇక్కడ బటోటా మాల్లో. ఇప్పుడు మనం స్ట్రేట్ వెళ్తే మనం ఇప్పుడు మనం ఎందుకు వచ్చామంటే నా ఏటీఎం కార్డ్ బ్లాక్ బ్లాక్ అయిపోయింది, దానికోసం వచ్చాను బ్యాంక్కి. ఇప్పుడు బ్యాంక్కి వెళ్తున్నాను నేను. ఇప్పుడు ఈ ఫస్ట్ మొత్తం మనం లాస్ట్కి వెళ్ళినాక మన బ్యాంక్ ఉంటుంది మొత్తం చూపిస్తాం మీకు మన బ్యాంక్ ఎక్కడుందో.
ఫుడ్ కోర్ట్ ఏరియా ఇది మొత్తం. ఇక్కడ మొత్తం రెస్టారెంట్లు, హోటల్స్ ఉంటాయి. మనం ఇప్పుడు అక్కడ మన లాస్ట్కి వెళ్ళి మళ్ళీ కిందికి వెళ్తే మన బ్యాంక్ వస్తుంది. చూపిస్తుంది మనం ఎక్కడ ఉందో. సరేనా ఫ్రెండ్స్? చూడండి బటూటా మాల్ అంటారు దీన్ని. లొకేషన్ మాత్రం మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఇంట్లో చూస్తే మాత్రం. అటు ఇంకా కొంచెం ముందుకు వెళ్తే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తే మాత్రం మంచిగా ఉంటుంది వైబ్స్ కూడా చూడడానికి. కొంచెం ప్లేసెస్ టూరిజం కోసం అయితే బెటర్ కొంచెం అనుకోండి ఇక్కడ దుబాయ్లో చూడడానికి అయితే. గ్రౌండ్ ఫ్లోర్ ఎక్స్ప్రెస్ దీంట్లో చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి రేట్లు అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో బటూటా మాల్. ఇది మొత్తం బ్రాండ్ ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది షాప్ మొత్తం. చాలా పెద్దగా ఉంది ఇది అయితే.
మనం ఇంకా అక్కడ లాస్ట్కి వెళ్ళి రైట్ లెఫ్ట్ తీసుకుంటే కిందికి వెళ్ళాలి. లెఫ్ట్ తీసుకొని మనం చాలా దూరం వెళ్ళాలి మన బ్యాంక్ దాకా వెళ్ళాలంటే. అది లాస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో కార్నర్ కార్నర్కి ఉంది, అది ఉంటుంది. అయితే రీసెంట్గానే వచ్చా అన్నట్టు, అందుకని నాకు తెలుసు. ఇది సెకండ్ టైం అనుకుంటా నేను బటూటా మాల్ రావడం, సెకండ్ టైం ఇది. మీకు మొత్తం చూపిస్తా. ఇప్పుడు కిందికి వెళ్ళినాక గ్రౌండ్ ఫ్లోర్ ఎట్లా ఉంటుందో చూపిస్తా. ఇప్పుడు మనం ఉన్నది ఫస్ట్ ఫ్లోర్లో, డైరెక్ట్ ఫస్ట్ ఫ్లోర్కి ఎంట్రీ అయ్యిన అయ్యాం మనం. ఇక్కడ ఫార్మసీస్ ఇలా ఉంటాయి. లైఫ్ మన మన మెడికల్ షాప్ ఎట్లా అన్నా ఇక్కడ ఇలా ఉంటాయి చూడండి. మన సైడ్ మెడికల్ షాప్స్ అంటారు కదా, ఇక్కడ ఫార్మసీ ఉంటుంది ఇక్కడ ఇట్లా చూడండి ఫ్రెండ్స్. ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి అయితే వచ్చేసాం మనం. ఇప్పుడు మనం కిందికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కిందికి వెళ్ళి కొంచెం స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే, స్ట్రైట్ వెళ్ళాక మళ్ళీ ఇంకో లెఫ్ట్ తీసుకుంటే మన బ్యాంక్ వస్తుంది.
మనమైతే గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చేసాం. ఇప్పుడు కొంచెం స్ట్రైట్ వెళ్ళినాక లెఫ్ట్ తీసుకుంటే మన అటు మన వెళ్ళొచ్చు మన బ్యాంక్ సైడ్. చూపిస్తా, అక్కడ కూడా ప్రాసెస్ చూపిస్తా. అక్కడ వీడియో తీయడం అలా ఉందో లేదో తెలియదు, అక్కడ అడుగుతా, రిక్వెస్ట్ అయితే చేస్తా మీకు చూపెట్టడానికి ప్రాసెస్ ఎట్లుంటుందో అక్కడ ఏముంటుందో. ఓకేనా? రిక్వెస్ట్ అయితే చేస్తా కన్ఫామ్గా. ఇప్పుడు మనం ఉన్నది మొత్తం ఫుడ్ కోర్ట్ ఏరియాలోనే ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎంత బాగుందో చూపిస్తా.
But they told me that
చూడండి బ్యాక్ సైడ్ మొత్తం ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇటు సైడ్ వెళ్ళాలి అన్నట్టు. బాయ్ దుబాయ్ ఇస్లామిక్ బ్యాంక్ ఈ సైడ్
దానికి
సీదా లాస్ట్. మనకు అడ్రస్ తెలియకపోతే ఇక్కడ ఇట్లా సెక్యూరిటీస్ ఉంటారు మాల్లలో, వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు మనకు ఒక్కొక్కసారి అడ్రస్ మర్చిపోతే కూడా. ఇగో యువహార బంగారం షాప్ అట. ఈ బంగారం షాప్ ఫ్రెండ్స్ ఇక్కడ ఇగో ఇలానే ఉంటాయి బట్టల షాప్. ఇట్లా ఒకటి పెట్టి ఇట్లా అమ్మేస్తూ ఉంటారు, చిన్న డబ్బా. కానీ ప్రైజెస్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఇట్లా చిన్న డబ్బాలే ఉంటాయి కానీ ఇట్లా సింగిల్గా కూర్చొని ఇట్లా అమ్ముకుంటూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత చిన్న షాపులు ఉన్నాయో, ఇట్లా ఇట్లా చిన్న షాపులనే అమ్ముస్తూ ఉంటారు ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇండియా కోర్టులోకి పోతున్నాం. ఇటు నుంచి మనం మొత్తం ఇండియా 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 గురించి ఉంటుంది అన్నట్టు. ఇండియా షాప్స్ ఉంటాయి ఇటు మొత్తం ఇండియా వేపులు ఉంటుంది అన్నట్టు. ఇటు మొత్తం ఏమైనా డ్రెస్సెస్ అన్నా ఏమైనా ఫుడ్ అన్నా కొంచెం గట్ల ఉంటాయి ఇటు సైడ్ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, బంగారం మన సైడ్ ఇట్లా అమ్ముతారు, ఇట్లా సింగిల్ చిన్న షాప్ పెట్టి. మనం ఇంకా లాస్ట్ వెళ్ళి లెఫ్ట్ వెళ్తే మన బ్యాంక్ వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా బాగా అనిపించింది లొకేషన్ నాకైతే. అప్పుడు కొత్తగా అప్పుడైతే బాగుండే, ఇప్పుడు ఎవరు లేరు, మనుషులు కూడా ఎక్కువ లేరు. అప్పుడైతే ఫుల్ మస్త్ మస్త్ ఫుల్ మంది, అప్పుడైతే చాలామంది ఉన్నారు. అప్పుడు అప్పుడు వీడియో తీయలేకపోయా, అందుకని ఇప్పుడు తీస్తున్నా. త్రీ ఫోర్ డేస్ బ్యాకే వచ్చాయి ఇక్కడ. నాకు అదే ఏటీఎం కోసం వస్తే అప్పుడు బ్యాంక్ ఓపెన్ లేదు, మళ్ళీ ఈరోజు వస్తున్నా. ఆ రోజు వీడియో తీయడం కుదరలేదు, అందుకని ఈరోజు తీస్తున్నా ఫ్రెండ్స్. ఇటు సైడ్ వెళ్తే రైట్ సైడ్ వెళ్తే man management restaurants Novo cinemas అట. మీకు సినిమా థియేటర్ కూడా చూపిస్తే ఇక్కడ ఎలా ఉంటుందో. లోపల మనకు అలో ఉండే టికెట్ తీసుకుంటే అలో ఉంటుంది ఇక్కడ, బయట చూపిస్తా. మనం మళ్ళీ స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకొని లాస్ట్కి వెళ్తే మన ఇంకా బ్యాంక్ మన బ్యాంక్ వస్తుంది. మళ్ళీ లాస్ట్కి వెళ్ళి ఇంకో లెఫ్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ ఒక ఏనుగు మీద మనిషి ఉంటాడు, చూపిస్తా చూడండి. మన ఇండియా కోర్టు చెప్పాగా ఫ్రెండ్స్. ఈ ఏటీఎం నా బ్లాక్ అయ్యి వన్ మంత్ ఏమో అవుతుంది. త్రీ ఫోర్ టైమ్స్ వచ్చినా కూడా నా ఇంకా అది బ్యాంక్ క్లోజే ఉంటుంది అప్పటి నుంచి. ఈ రోజు కూడా అది ఓపెన్ ఉంటుందో లేదో తెలియదు. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పా కదా బొమ్మ ఇది. ఒక ఏనుగు మీద మనిషి ఎక్కి దాని మీద పాములు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
లోపల మనకి వెళ్ళడానికి అలౌ లేకుండా లేదు ఫ్రెండ్స్. ఇట్లా వేసి చూడండి, అటు సైడ్ మూవీ థియేటర్ ఉంది. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇటు సైడ్. ఇటు సైడ్ కూడా ఇంకో మూవీ థియేటర్ ఉంటుంది, అది కూడా చూపి చూపించడానికి ట్రై చేస్తా, ఓకేనా. మీకు ఇక్కడ దుబాయ్లో అయితే ఏం టెన్షన్ లేదు ఫ్రెండ్స్, ఇక్కడనే పేర్లు ఉంటాయి చూడండి. ఏమైనా కావాలంటే ఇట్లా సైడ్కి రాసి పెట్టి ఉంటారు, రెస్టారెంట్స్ అంటే ఫైర్ ఎగ్జిట్ అట, ఇట్లా ఏమైనా మిస్టేక్లు ఉంటే రాసుకుంటూ ఉంటారు. అయినా ఇక్కడ ఎవరిని అడిగినా కూడా మీకు ఏ షాప్ కావాలని చెప్తారు ఫ్రెండ్స్. ఇక్కడ అయితే టెన్షన్ లేదు, మీరు కొత్తగా వచ్చినా కూడా ఇక్కడ ఎవరిని అడిగైనా తెలుసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇప్పుడు మనం చైనా కోర్టులోకి వస్తున్నాం. అటు సైడ్ అయితే మన ఇండియా కోర్టు ఉంది, అటు సైడ్ పోతే రైట్ సైడ్ మనం లెఫ్ట్ సైడ్ వచ్చాం కదా. ఇప్పుడు మళ్ళీ చైనా కోర్టులోకి ఎంటర్ అయిపోతున్నాం, చూపిస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్ బొమ్మ అదే ఫ్రెండ్స్ చైనా కోర్ట్. ఇప్పుడు ఎంట్రన్స్ అవుతున్నాం మనం. ఇది ఇక్కడ మేనేజ్మెంట్, ఇక్కడ ఇది సర్వీస్ బాక్స్ అంటారు. సర్వీస్ ఇక్కడ మనకి ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ అడిగితే వాళ్ళు చెప్తారు ఇక్కడ ఏ లొకేషన్ అయినా. ఇది ఎంట్రన్స్ అవుట్ సైడ్ బయటికి వెళ్ళడానికి మనం. నాకు అది తెలుసు కాబట్టి నేను స్ట్రేట్ వెళ్ళిపోతున్నా, తెలియకపోతే మాత్రం ఎవరైనా ఇక్కడ సెక్యూరిటీకైనా ఎవరినైనా తెలుసుకోండి, ఎవరి దగ్గర ఎవరినైనా అడిగి. ఆ బ్యాంక్ నాకు తెలుసు కాబట్టి నేను వెళ్ళిపోతున్నా, ఎందుకంటే టూ త్రీ టైమ్స్ వచ్చాను అన్నట్టు ఈ మాల్కి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషన్. ఇది మొత్తం చైనా కోర్ట్. చూడండి ఎంత స్పోర్ట్స్ మార్కెట్ అట. చూడండి ఫ్రెండ్స్ మొత్తం ఇది చైనా కోర్ట్, మొత్తం చైనా ఫుడ్సే ఉంటుంది దీంట్లో. అక్కడ వాటర్ స్కూల్ బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఇది పడవ అట. ఇక్కడ నేను అక్కడ అలా ఉంటే నేను చూపిస్తాను, ఓకేనా. ఇది పడవ అనేది క్రేజీ పార్ట్. అలా ఉంటే మాత్రం మీకు చూపేయడానికి ట్రై చేస్తా ఇది, ఓకేనా సార్. లోపల వెళ్ళడానికి ట్రై చేస్తా మన బ్యాంక్ వెళ్ళి వచ్చాక. ఇది మొత్తం రెస్టారెంట్స్ చూడండి. ఈ మాల్లో అయితే ఎక్కువ రెస్టారెంట్సే ఉన్నాయి, ఏం బట్టల షాప్స్ ఇవేం లేకుండా ఎక్కువ రెస్టారెంట్స్ ఉన్నాయి ఎక్కువ అయితే.
చూడండి ఫ్రెండ్స్, నేను అలో లేదనుకున్నా, ఏమంటే నేను వెళ్తుంటే. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్, పడవ. నేను ఆపుతారు అనుకున్నా కానీ ఏమనట్లేదు. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, పైన ఇది, కింద వాటర్ ఫాల్స్, అక్కడ పడవ. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూపించడానికి, కానీ మనకి ఇప్పుడు టైం లేదు. మనం ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళాలి, మళ్ళీ ఇప్పుడు వన్ అవుతుంది, ఇంకా వన్ అవర్ క్లోజ్ చేస్తారు అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అక్కడ బ్యాంక్ వెళ్ళినాక చూపిస్తాం మొత్తం. చూడండి మొత్తం రెస్టారెంట్స్ ఉంది. ఇప్పుడు బ్యాంక్ వెళ్ళినాక అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏముంటుందో మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బ్యాంక్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. బ్యాంక్లో అయితే ఇప్పుడు మొత్తం ఎలా ప్రాసెస్ ఉంటుందో ఏముంటుందో మొత్తం చూపిస్తా. వాళ్ళు ఏమేమి అడుగుతారు, ఏమేమి చెప్పాలి మనం. ఇప్పుడు మన ఏటీఎం బ్లాక్ అయింది కదా, బ్లాక్ అయింది చెప్పొద్దు, మిస్ అయిందని చెప్తే వాళ్ళు కొత్త ఏటీఎం ఇస్తారు అన్నట్టు. ఇప్పుడు మనం వెళ్తున్నాం, నా బ్యాంక్ దగ్గరకు వచ్చేసినాం ఆల్రెడీ. మీకు అక్కడ వెళ్ళినాక వాళ్ళని అడుగుతా, వాళ్ళు పర్మిషన్ ఇస్తే వీడియో తీయడానికి అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి వీడియో తీసి మీకు చూపిస్తా. వచ్చేసిన ఫ్రెండ్స్, అక్కడే ఉంది నా బ్యాంక్. ఈ మాల్ మొత్తం తిరగాలంటే ఒక్కరోజు కూడా సరిపోదు ఫ్రెండ్స్, అంత పెద్దగా ఉంది ఇది మొత్తం. ఇక్కడ లొకేషన్స్ వ్యూస్ మాత్రం కొంచెం బెటర్ ఉన్నాయి లోపల. నేను వర్క్ చేస్తున్న మాల్ కంటే ఇది చాలా పెద్ద, దానికంటే రెట్టింపు ఉంది, చాలా పెద్దగా ఉంది ఇది. ఇదే ఫ్రెండ్స్ మన బ్యాంక్, దుబాయ్ ఇస్లామిక్ బ్యాంక్ చూస్తున్నారు కదా. అక్కడ అడుగుతా వాళ్ళని వీడియో అలా ఉందా లేదా అని. అక్కడ అడిగితే వాళ్ళు అక్కడ ఎలా ఉంటుందో ప్రాసెస్ మొత్తం చూపిస్తా అన్నట్టు, వాళ్ళు అలో ఇస్తే మాత్రం. నాకు తెలిసి ఈరోజు కూడా బ్యాంక్ క్లోజే ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదే మన బ్యాంక్. ఇదే ఫ్రెండ్స్, నేను చూపి అడుగుతా, అక్కడ లోపల సెక్యూరిటీ ఉన్నాడు, అతన్ని అడుగుతా బ్యాంక్ క్లోజ్ ఉందా లేదా అని. ఫ్రెండ్స్ బ్యాంక్ అయితే క్లోజ్ ఉంది ఇప్పుడు. అది బ్యాంక్ ఇప్పుడు ఈరోజు ఫ్రైడే కదా, వీకెండ్ కదా, త్రీ థర్టీ నుంచి టెన్ పిఎం దాకా ఉంటుంది. ఇప్పుడు మనం త్రీ థర్టీ వరకు వెయిట్ చేయాల్సి ఉంది, ఇక్కడ వెయిట్ చేయాలి ఇక్కడ. ఈరోజు క్లోజ్ ఉంది. ఈరోజు కూడా నేను అనుకున్న క్లోజే ఉంటుంది, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా క్లోజే ఉండే. త్రీ తోని త్రీ టైమ్స్ అయింది క్లోజే ఉంది అది. అది త్రీ ఇప్పుడు మనం త్రీ థర్టీ దాకా వెయిట్ చేయాలి. త్రీ థర్టీకి ఓపెన్ అవుతుందట బ్యాంక్. అయితే మండే టు థర్స్డే వరకు అయితే టెన్ ఫోర్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుంది, మార్నింగ్ టెన్ నుంచి ఫోర్ థర్టీ వరకు. కానీ ఫ్రైడే, సాటర్డే, సండే వీకెండ్. ఇక్కడ వీకెండ్ అంటే ఇక్కడ అందరికీ చుట్టి అన్నట్టు. అయితే వాళ్ళకైతే అందుకనే ఈ ఫోర్ థర్టీకి త్రీ థర్టీ నుంచి టెన్ పిఎం వరకు పెట్టారు ఈవినింగ్. ఇప్పుడు మనం ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలన్నట్టు ఇక్కడనే. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మాత్రం ఎంత బాగుందో. మనం ఇప్పుడు మార్నింగ్ నుంచి ఏం తినలేదు అన్నట్టు, ఇప్పుడు ఏదైనా తిందామని ఫుడ్ కోర్ట్ ఏరియాకి వెళ్తున్నా. ఇది మాల్ మాత్రం చాలా పెద్దగా ఉంది.
ఇటు సైడ్ వెళ్తే రెస్టారెంట్స్ ఉంటాయట, ఇటు సైడ్ అయితే ఫుడ్ కోర్ట్ ఏరియా అట. ఇక్కడనే ఉంటాయి ఫ్రెండ్స్ అన్నీ. ఏమన్నా కావాలంటే ఇట్లా బోర్డ్స్ ఉంటాయి, బోర్డుల మీద మనం పేరు చదువుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుంది ఇక్కడ. ఇదే మనం ఫుడ్ కోర్ట్ ఏరియాలో ఎంట్రీ అవుతున్నాం అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మాల్ లాస్ట్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసినాం. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. ఈ మాల్ ఎంత తిరిగినా కూడా ఇంకా ఇంకా చాలా బాగా లొకేషన్స్ వస్తూనే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని దుబాయ్లో ఏబిన్ ఈబిన్ బతోతా ఏమో అంటారట, ఈబిన్ బతోతమ్మా. చూడండి ఫ్రెండ్స్, లోపలనే చెట్లు పెట్టేశారు. మనమైతే ఒక్కొక్క షాప్ తిరుగుకుంటా వెళ్ళాలి మన సైడ్ అయితే. ఇక్కడ మొత్తం అన్నీ ఒకే మాల్లో ఉంటాయి, ఏం కావాలన్నా తినడం తాగడం అన్నీ ఒకే మాల్లో దొరుకుతాయి అన్నట్టు ఇక్కడ దుబాయ్లో. ఇలాంటి మాల్స్ చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మీకు ఎంటర్టైన్మెంట్ కోసం ఇంకా కష్టపడుతూనే ఉంటాం, మీకు మా మీరు మాత్రం మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన కంటెంట్ మీ ముందు వస్తూనే ఉంటాం. ఇంకా చాలా విషయాలు మీకు తెలియజేస్తాం దుబాయ్లో నుంచి. ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న షాప్లలో ఇట్లా చిన్న షాప్ పెట్టి గోల్డ్ గోల్డ్ అమ్మేస్తూ ఉన్నారు. చూడండి, పాపా రోటీ అట షాప్ పేరు.
మీకు ఇంకా ముందు వ్యూస్ చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుకు వెళ్ళి ఇంకా చాలా బాగా వ్యూస్ ఉన్నాయి ముందుకు ముందు. మనమైతే ఫుడ్ కోర్ట్ ఏరియాలోకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫుడ్ కోర్ట్ ఏరియాకి అయితే వచ్చేసినాం మనం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇంకా ముందు చాలా బాగా వ్యూస్ ఉన్నాయి, చాలా బాగా లొకేషన్స్ ఉన్నాయి. మీకు మొత్తం చూపిస్తా ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా లొకేషన్స్ ఉన్నాయి బయట వెనకాల. ఇది మొత్తం ఫుడ్ కోర్ట్ ఏరియా అన్నట్టు. మనం ఇప్పుడు ఫుడ్ కోర్ట్ ఏరియాలో ఉన్నాం. మీరు అనుకుంటున్నారు కావచ్చు చీకటి అయిందని, చీకటికి అది ఇది మొత్తం వేపు ఇట్లుంది బ్యాక్ సైడ్ మొత్తం. మీకు చూపిస్తా ఒకసారి బ్యాక్ కెమెరా వేసి. ఎవరైనా అనుకుంటే చీకటి అయింది కావచ్చు అనుకుంటారు, కానీ చీకటి కాదు. ఇక్కడ వేబి ఇట్లా వాళ్ళు ఇట్లా ఇస్తారు అన్నట్టు బ్యాక్గ్రౌండ్ మొత్తం లైట్స్లతోనే. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా అనుకుంటే నిజంగానే చీకటి అయింది అనుకుంటారు. ఇప్పుడైతే మనం దీంట్లోకి వెళ్తున్నాం, ఏమన్నా తీసుకుందాం తినడానికి. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా. దీన్ని ఫ్రెండ్స్ ఇక్కడ సూపర్ మార్కెట్ అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నా నచ్చిన ఏటీఎం పని అయితే అయిపోయింది. అక్కడ బ్యాంక్లో వీడియో తీయడానికి అలో ఇవ్వలేదు. మళ్ళీ ఎక్కడ మీకు అది మార్కెట్ చూపిస్తాను కదా, అక్కడ కూడా ఈ వీడియో అలో ఇవ్వలేదు. అందుకని ఇప్పుడు పార్కింగ్ వెళ్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు రూమ్కి వెళ్ళ రూమ్కి వెళ్తున్నా. ఇప్పుడు పార్కింగ్లో ఉన్నా. ఇప్పుడైతే వెళ్తున్నా. ఇంతటితో వీడియో ముగిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ప్లీజ్ మాకైతే సపోర్ట్ చేయండి.